రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. అస్మద్గురుచరణారవిందాభ్యా నమః. ఈరోజు చాలా చాలా ఆనందమైన రోజు. గత మూడు రోజుల నుంచి శ్రీరామచంద్ర ప్రభువు యొక్క శ్రీరామచంద్ర ప్రభువు యొక్క ఔచిత్యాన్ని రచించిన వాల్మీకి మహర్షి యొక్క రీసెర్చ్ సెంటర్ని ఇక్కడ ప్రారంభించడము, ముఖ్యంగా ఈ రామనారాయణ ప్రాంగణమంతా కూడా రామనామంతో నిరంతరము ఘోషిస్తూ ఈ పరిసర ప్రాంతాలంతటికీ కూడా శ్రీరామచంద్రుని యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని, శ్రీరామచంద్రుని యొక్క ధర్మాన్ని నిరంతరము కూడా తెలియజేస్తూ, ఎక్కడైతే రామనామ స్మరణ జరుగుతుందో అక్కడ ధర్మం పరిడవిల్లుతుంది అని ఒక చక్కటి ఉదాహరణ కేంద్రంగా ఈ రామనామ రామనారాయణాన్ని గత పది సంవత్సరాల పూర్వం నరసింహమూర్తి గారు ప్రారంభించి దాన్ని వారి యొక్క సంకల్పాన్ని పరిపూర్ణం చేసేందుకు వారి యొక్క కుమారులు ఇంత గొప్ప ప్రఖ్యాత క్షేత్రంగా మలిచిన వారందరికీ కూడా ఆశీస్సులు అందిస్తూ, ముఖ్యంగా విశాఖ శ్రీ శారదాపీఠం మా గురువులు శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామి వారు ఎన్నో పర్యాయములు ఈ రామనారాయణాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలి, దీని ప్రాంగణంలో ఎటువంటి విలువైన సభలను నిర్వహించాలి, ముఖ్యంగా వారి కుమారులు నరసింహమూర్తి గారి యొక్క కుమారులకి ఎన్నో సందర్భాల్లో సూచనలు చేస్తూ ఉన్నారు. ఈ ప్రాంగణానికి రావడం అంటేనే ఎంతో ఆనందము, ఆహ్లాదము, ధర్మం పట్ల నిష్ఠ, నిబద్ధత ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి కలుగుతాయి. ఎక్కడైతే వేదం
ఎక్కడైతే వేదం
శ్రవణం జరుగుతూ ఉంటుందో, ఎక్కడైతే వేదము వినిపిస్తుందో, వేదఘోష ఎక్కడైతే జరుగుతూ ఉంటుందో ఆ ప్రాంగణమంతా కూడా భగవంతుని యొక్క శక్తి నలుమూలలా వ్యాపింపజేస్తూ ఉంటుంది. అటువంటి వేదముల్లో సామగానము ఎంతో ఉత్కృష్టమైనది. అటువంటి ఇక్కడ వేద పాఠశాల టీటీడీ వారు నిర్వహిస్తూ ఉండడము, అనేక మంది వేద విద్యార్థులు కేవలము వేదం వరకే పరిమితం కాకుండా లౌకిక విద్యను కూడా అభ్యసించి అనేక మందికి ఉపాధి కల్పించే విధంగా ఈ వేద పాఠశాల మరింత వృద్ధి చెందడం అనేది చాలా ఆనందదాయకము.